ఒక కోతి మనకు దగ్గరగా వస్తే భయపడి దూరంగా వెళ్ళిపోతాం. అది మరీ దగ్గరగా వస్తే దాడి చేస్తుందేమోనని భయపడతాం. కానీ కోతి దగ్గరికి వస్తే ఆ కాంగ్రెస్ సీనియర్ నేత ఏం చేశాడో తెలుసా? కాంగ్రెస్ సీనియర్ నేత శశిథరూర్ తన ఒళ్ళో కోతిని ఆప్యాయంగా నిద్రపుచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. బుధవారం ఉదయం శశిథరూర్ న్యూస్ పేపర్ చదువుతూ ఉండగా ఆయన గార్డెన్స్లోకి ఒక కోతి వచ్చింది. ఆ కోతి నిదానంగా వచ్చి ఆయన ఒళ్ళో కూర్చుంది. ఆయన ఒళ్ళోనే నిద్రపోయింది. చాలాసేపటి వరకు అది అలాగే ఉంది. కోతి నిద్రకు భంగం కలిగించకుండా శశిథరూర్ కూడా పేపర్ చదువుకుంటూ ఉండిపోయారు. కొద్దిసేపటి తర్వాత మెల్లగా లేచేందుకు ప్రయత్నించారు శశిథరూర్. వెంటనే ఆ వానరం అక్కడి నుంచి దూకి వెళ్లిపోయింది. అయితే ఈ ఫీలింగ్ చాలా బాగుందని ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు. వన్యప్రాణుల పట్ల తనకు చాలా గౌరవం ఉందని, కోతి దాడి చేస్తే రాబీస్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, కోతి నా దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని బెదిరించలేదని, అది తనపై ఎటువంటి దాడి చేయలేదని, ఏమీ జరగనందుకు తాను సంతోషిస్తున్నానని ఎక్స్లో రాసుకొచ్చారు. అయితే ఈ కోతి ఎప్పటి నుంచో ఆ గార్డెన్స్లో తిరుగుతూ ఉందని, అక్కడ ఉన్న సిబ్బంది దీనికి తినడానికి తరచూ అరటిపండ్లు ఇచ్చేవారని, చాలాసార్లు శశిథరూర్ కోతి పక్క నుంచి వెళ్ళినా కానీ ఆ కోతి ఏమీ చేయలేదని అక్కడ ఉన్న సిబ్బంది అయితే చెప్పుకొచ్చారు.